Welcome back to my YouTube channel. So చాలా గ్యాప్ తీసుకొని యూట్యూబ్ ఛానల్ అనేది, సారీ, యూట్యూబ్ వీడియో తీస్తున్నా. సో ఇంత గ్యాప్ రావడానికి కారణం ఏంటంటే బడ్జెట్ ఇష్యూ వల్ల బయటికి ఎడిపోవట్లేను. సో ఫైనల్గా 31st డిసెంబర్కి ఈ ఒక ప్లాన్ ఉంది. సో దానికంటే ముందర టైంపాస్ కావట్లేదు. సో ఆ టైంపాస్ కానందుకు ఒక 2-3 రోజుల ముందర ఈ ట్రిప్ ప్లాన్ హైదరాబాద్ నుంచి అనంతగిరి హిల్స్కి ఒక 80 కిలోమీటర్స్ అనే డిస్టెన్స్ అనేది ఉంది. సో ఎస్టర్డే నేను ఇక్కడికి, నేను ఉండేది యాక్చువల్గా ఘట్కేసర్, ఘట్కేసర్ నుంచి ఇక్కడికి బిఎన్ రెడ్డి వచ్చిన. సో ఇక్కడ మా ఫ్రెండ్ రూమ్ ఉంది. సో ఇది మా ఫ్రెండ్ రూమ్ చేసినాం. సో ఈరోజు మనం ఏడికి పోతున్నాం అంటే అనంతగిరి హిల్స్.
ఫ్రెండ్స్, మొత్తానికైతే మనం అనంతగిరి రీచ్ అయినాం. సో మనం అనంతగిరి రీచ్ అయిన ఫస్ట్ స్టార్టింగ్లో మనకి అనంత పద్మనాభ స్వామి టెంపుల్ అనేది కనపడుతుంది అనమాట. సో ఇక్కడ నుంచే మనం అనంతగిరి హిల్స్కి ఎక్కాల్సి ఉంటుంది కొంచెం పైకి. సో స్టార్టింగ్లో అయితే ఈ టెంపుల్ అయితే ఉంటుంది. సో మీకు కూడా టైం ఉంటే అండ్ ఇంట్రెస్ట్ ఉంటే ఈ టెంపుల్ని విజిట్ చేయండి, చాలా బాగుంటుంది. సో ఇది బయట కాకపోతే లోపల గర్భగుడిలో మాత్రం చాలా బాగుంటుంది దేవుడైతే. నేను ఆల్రెడీ చూసి మీకు బ్యాక్ ఎండ్లో వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నా. సో మీరు కూడా విజిట్ చేయండి.
హాయ్ ఫ్రెండ్స్, మొత్తానికైతే అనంతగిరి హిల్స్ వచ్చేసినాం. ఇదే ఇక్కడ పార్కింగ్. సో ముందర మన ఏంది బియర్ బెల్స్ వెళ్తారు ముందుకి. సో ఇక్కడ ఈ చెట్లలంగా మనం కూడా వెళ్ళి పైన వ్యూ పాయింట్ అనేది చూద్దాం. అక్కడ బ్రో, కబడ్డీ బ్రో. సో ఆ పల్సర్ బైక్ ఆఫ్ చేయలే, ఆఫ్ చేయలే. Okay okay, thank you. So friends చూసుకుంటే ఇక్కడ మా వాళ్ళు బైక్ ఆఫ్ కూడా చేయలేదు, అట్లా వెళ్ళిపోతారు అన్నమాట. టాలెంటెడ్ పీపుల్ చుట్టుపక్కల ఉంటారు, ఎక్కడ ఉన్నారు. ఫ్రెండ్స్ చెప్పొచ్చో లేదో, ఇక్కడ చూసుకుంటే అయితే మనకు చాలా మంది లవర్స్ ఎక్కువ వచ్చారు. ఈ చెట్లలో ఏం జరుగుతుందో అయితే మాకు తెలియదు. సో అవి చూడాలనుకొస్తే రావద్దు మీరు.
ఇతను ఇప్పుడు వీడియో ఎవరైతే తీస్తున్నాడో అతను కూడా నెక్స్ట్ టైం వాళ్ళ లవర్తో ప్లాన్ చేసుకున్నాడు. గాయ్స్.
లేదు లేదు లేదు, నాకు వీడియో తీద్దామంటే భయం అవుతుంది. ఏ పొదలలో ఎవరు కనపడతారో నాకు అర్థమే కావట్లేదు. సో
సెన్సార్ బోర్డు యూఏఈ మళ్ళీ ఫ్యామిలీతో ఇబ్బంది.
సెన్సార్ ఇష్యూస్ వస్తాయి. సో అందుకనే నేను వీడియోని మొత్తం ఒకలా ఆలోచించి చూసి మాత్రమే తీస్తున్నాం. ఇక్కడైతే లోయలకు పోతున్నాం. యాక్చువల్గా నేను పైకి ఎక్కుతాం అనుకున్నాం, కాకపోతే ఇంకా దిగుతున్నాం మేము కిందకి. సో వీళ్ళిద్దరేమో ఫోటోలు తీస్తారు, వీడియోలు తీసుకుంటారు. ఈయనేమో స్ప్రైట్ బాటిల్ తాగుతుండు. కిందికి అయితే పోతున్నాం, చూద్దాం. మీ చిత్రాలు చూసుకుంటే
నిజమా బావ, మార్నింగ్ 5కి వస్తే 5 బయలుదేరితే అయిపో.
నైట్ 12కి లేచి మార్నింగ్ 12కి లేచి
ఛ, ఈ అవ్వ.
ఓ ఓ ఓ ఓ మా గిబ్స్ ఉరుకుతూనే ఉండు, ఆగుతలేడు అసలు.
ఓ గిఫ్ట్ కింద పడిపోయాడు.
ఇక్కడ చూసుకుంటే అయితే ఒక అడ్వెంచర్ అయితే అవుతుంది ఫ్రెండ్స్. ఉరుకుడే ఉరుకుడే. మా కబడ్డీ ప్లేయర్ వస్తుండు. ఇక్కడ చూసుకుంటే ఇక్కడ ఏంది, ఇక్కడ యాక్చువల్గా ఏదో అడ్డేసిర్రు. ఇది ఎందుకు వేసిర్రో మాకు కూడా తెలియదు.
ఇది రోడ్డు పోసిరే, రోడ్డు పోసిర్రు,
హే, ఇది మెయిన్ రోడ్డు. యాక్చువల్గా ఇది మెయిన్ రోడ్డు బ్లాక్ చేసిర్రు.
కొత్త రోడ్డు పోసిర్రు, నాంతానికి మట్టి పోసిర్రు పైన. ఇంకా అది చెప్పు, అడ్డేసిర్రు, కట్ట కట్టిర్రు, అన కట్టిర్రు,
ఓ రైట్ రైట్ right right right. ఇక్కడ చూసుకుంటే అయితే ఇప్పుడే రోడ్డు వేస్తారు అనమాట. సో ఈ
రిజర్వాయర్ వేసిర్రు.
రోడ్డు ఎప్పుడు కంప్లీట్ అవుతుందో మాకు కూడా తెలియదు. ఇది అనంతగిరి హిల్స్ యొక్క వైబ్స్. మన ఇద్దరు గిబ్స్ అయితే ముందర అయితే పోతారు, చూద్దాం. ఫ్రెండ్స్ చూసుకుంటే అయితే ఇప్పుడు మనం ఆ కొండను ఎక్కాల్సిందనమాట. సో అది ప్లేస్, అక్కడ నుంచి అది బాట అనమాట. సో ఆ చుట్టూ వార్లో ఎక్కితే మనం కొండపైకి రీచ్ అవుతాం. సో ఇక్కడ మనకి ఎంట్రీ టికెట్ అనేది ఇక్కడ పెట్టిర్రు. సో ఈ ఎంట్రీ టికెట్ తీసుకొని పైకి ఎక్కాలి. ఎంట్రీ టికెట్ వచ్చేసి 50 రూపీస్ ఫర్ ఈచ్ ఉంది. వీలైతే ఈ కంచె దూకి కూడా పోవచ్చు, కాకపోతే ప్రాబ్లం కూడా అవుతుండొచ్చు అనమాట. అది థింగ్. ఇక్కడ ట్రావెలర్స్ ఎక్కడెక్కడి నుంచో ఇట్లా ఈ వే కూడా ఉంది. కాకపోతే మేము బ్యాక్ సైడ్ నుంచి వచ్చినాం, వీళ్ళు ఫ్రంట్ సైడ్ నుంచి వస్తారు. సో ఇక్కడ ఇది టికెట్ అయితే తీసుకున్నాం. ఇక్కడ స్పెసిఫిక్గా ఏం లేదు, ఒక పోలీస్ ఆఫీసర్ ఉండు అక్కడ, ఒక మన బస్లో టికెట్ తీసుకున్న టైప్లో టికెట్ అయితే తీసిస్తుండు. Each person 50 rupees. So ఇక్కడ క్యాంప్ ఫైర్ అనేది పైన ఉండదు, కిందికి వెళ్తే కింద రిసార్ట్లో క్యాంప్ ఫైర్ అనేది ఉంటుంది. పైన జస్ట్ వ్యూ పాయింట్, పైకి వెళ్ళి చూసి రావాలి.
6కి అయితే నాకు
సో ఇక్కడ ఇప్పుడు స్టార్ట్ చేసినాం, ఇక్కడ ఎక్కుతున్నాం. సో ఇక్కడ చాలామంది ఎక్కి కూడా వస్తారు. షూస్ వేసుకొస్తే అయిపో నిజంగా నువ్వు అన్నట్టు.
ఈ వాటర్ పోయినా తెలుసు ఎంతమందికి అన్నీ వాటర్ పోతే ఇలా వర్షాకాలం రావాలి.
ఫ్రెండ్స్, ట్రెక్కింగ్ అయితే చేస్తున్నాం మొత్తానికి. సో కాకపోతే మేము సగం దూరం అయితే ఎక్కినాం,
స్టార్ట్ చేయలేదు ఇంకా.
స్టార్ట్ చేయలేదు అని అంటుండేనా. సో మాకైతే పులుసు కారిపోతుంది కొంచెం. సో ఇక్కడ ఈ గుట్టలు అయితే ఎక్కుతున్నాం, కొంచెం దూరం ఎక్కినాం. బట్ ఇంకా చాలా టైం ఉంది పైకి ఎక్కడానికి. ఇంకా ఎంత దూరం ఉంటుంది
స్టార్ట్ అయినా అనుకోరా ఇప్పుడు.
అంతే అంటావా?
ఏది ప్లాన్ చేసినా ఇట్లా హాలిడేస్ ఉన్నప్పుడు
భయ్య కాడికి పోయి పోలీస్ ఆఫీస్ కాడికి పోయి భయ్య మేము కూడా డ్యూటీ చేస్తాం 50 రూపాయలు టికెట్.
టికెట్ నేను అమ్ముతా కానీ నువ్వు వాడు
నువ్వే ట్రెక్కింగ్ చేసినావు గంట సేపు.
ఫ్రెండ్స్,
వాడు నో ఫైర్ అని పెట్టిండు.
యాక్చువల్గా మేము రాంగ్ టైంలో వచ్చినాం. రాంగ్ టైం అంటే రాంగ్ టైం కాదు, పొద్దుగాల లేచి రావాల్సిన వాళ్ళం, మధ్యాహ్నం లేచి వచ్చినాం.
మధ్యాహ్నం లేచేసినావు.
సో ఫ్రెండ్స్, సో ఇప్పుడు మనం పైదాకా ఎక్కాలన్నమాట. ఎక్కితే పైనుంచి వ్యూ పాయింట్ చూడొచ్చు. ఇది తిరిగి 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 అడవి మొత్తం తిరిగినాం. సో అడవి అనొద్దు దీన్ని, హిల్.
ఆడ బాగుంది బాబు పెద్దగా
సో మేము ఫైనల్గా ఆకలి అవుతుంది, ఒక నాగజమ్ముడు చెట్టుకి దగ్గరికి అయితే వచ్చినాం.
పండు అనేది కూడా
పండు పైన
సో ఇది మీకు ఐడియా ఉంటుంది ఆల్రెడీ ఆ నాగజమ్ముడు. బట్ ఇక్కడ ఉండే ముళ్ళులు అనేవి చాలా షార్ప్ అండ్ పాయిజనస్.
పండు అనేది అది అది తింటే టేస్ట్ వేరు.
అవి ఏంటది ఇన్ఫెక్షన్ కూడా అవుతుంది. సో డెలికేట్ తోటి మనం అక్కడ ఉన్న పండుని తీసుకొని తినాలి. సో ఇక్కడ చూసుకుంటుంటైతే ఇక్కడ ఉన్నది.
దొంగ
సో దాన్ని తెంపి తినడమే. దానిపైన ఉన్నట్టు ముళ్ళుల్ని మొత్తం తీసేసి తింటే సూపర్ టేస్ట్. సో ఇక్కడ చాలా ఉన్నాయి నాగజమ్ముడు. సో ఈ రోజుకి మనకు ఆహారం ఇదే. ఒక ఇప్పటికి 12 అవుతుంది, ఈవినింగ్ 4 వరకు తిరుగుతాం. సో అప్పటి వరకు ఇదే ఆహారం మాకు.
అట్ట పట్టుకోవద్దు,
అదైతే
పండు మనలేదా
లోపలి లోపలి లోపలి.
అదా తెంపాలంటే మన గుద్ద చెక్కుకోవాలి ఫ్రెండ్స్.
ఏం కాదు ఫ్రెండ్స్, ఒకసారి ఎక్కుందా రెండోసారి తేడా అయితే.
కిందకి పెట్టు కొంచెం.
సారీ, ఫైనల్లీ నాజమ్ముడు పండు వచ్చింది. ఇదే అనమాట లోపలిది. క్రిప్స్ చాలా తీయగా ఉంది. మీరు కూడా ట్రై చేయండి అప్పుడప్పుడు. ఇద్దరు తినాలా లోపల?
ఇతను కూడా తిను తిను.
బలం కింద ఆడికి.
సూపర్ ఉంది.
ఫ్రెండ్స్, మీరు ఓన్లీ అనంతగిరి హిల్స్ వ్యూ పాయింట్కి వెళ్ళి ఇందాక చూసినట్టు ఆ స్టెప్స్ ఎక్కి పైనుంచి వ్యూ పాయింట్ ఒక్కటే చూస్తా అనుకుంటే మీకంతా ఈ వ్యూ అయితే కనపడలేదు. నాకైతే అసలు కనపడలేదు, మీకు కూడా కనపడదని నా గ్యారంటీ. సో మీరు మొత్తం ఎక్స్ప్లోర్ చేసి కొంచెం టైం పాస్ చేసి చిల్ అవుదాం అనుకుంటే మొత్తం చుట్టూ తిరిగితే మీకైతే ఈ మొత్తం గ్రీనరీ, ఈ ఖాళీ ప్లేస్ అయితే మీకు కనిపిస్తుంది. సో మీరు కూడా వచ్చి ఆ బ్యాక్ చుట్టూ తిరిగితే మాత్రం ఇదంతా మీకు కనబడుతుంది.
బండి వస్తుంది బావ.
సో చాలామంది అయితే ఓన్లీ వ్యూ పాయింట్కి వెళ్ళి ఆ వ్యూ పాయింట్ చూసేసి వెళ్ళిపోతారు. ఓన్లీ ఫ్యూ బాయ్స్ మాత్రం ఇట్లా చుట్టూ తిరుగుకుంటా మా లెక్క టైంపాస్ అయితే చేస్తారు.
బంద్ చేయాలి బావ ఫోన్లలో.
కాకపోతే రిస్క్ ఎక్కువ ఇందులో.
గంగారం కాదు, గంగా.
ఒక ఏంది ఒక బాట అనేది అయితే ఉండదు, అందులో పడి పోవడమే ఉంటుంది.
మన
సో మళ్ళీ కరెక్ట్ ఎగ్జాక్ట్గా రీచ్ అవుతామా లేదా అని కూడా తెలియదు. మళ్ళీ
ఇక్కడ రోడ్డు లేదు కానీ చాలా కష్టపడుతుండు ఆ గిఫ్ట్స్ జారుతున్నాం. సో మీరు చూసుకున్నదైతే ఇక్కడ ఏం రోడ్డు లేదు యాక్చువల్గా, కానీ మేమంతా కష్టపడి పై దాకా వచ్చేసినాం. ఆ గిఫ్ట్స్ చెట్లలో పోయిండు.
పైకి రోడ్ లేదు, వే లేదు, అయినా మేము ట్రై చేస్తున్నాం.
పోనీ.
ఏమైనా అయితే తాడపల్లిగూడెంలో మా సిట్టుండు చూసుకుంటాడు అక్కడ సిట్టి లాగా.
Yeah, I am the YouTuber ZanyKrishna Tube, YouTube channel name. Let's go. We are fucked up here, we need to go. ఆ గిఫ్ట్స్ చాలా దూరం వెళ్ళిపోయాడు. మేము ఈ వీడియో తీసుకో.
ఆ గిఫ్ట్కి జర పంగనాలు.
ఈ గిఫ్ట్స్ ఏమో చెట్లు పుట్ట పట్టుకొని ఏలాడుతుండు. అడ్వెంచర్ మామూలు అడ్వెంచర్ కాదు ఇది
ఆల్రెడీ వీడియో ఆఫ్ చేస్తున్నది.
బ్రో.
Yeah, finally some people we found this.
ఫైనల్గా Found this people. అవతల కొండ నుంచి ఎక్కి అవతల కొండకు వచ్చినాం.
Yeah, finally. There, some guy, we see some guys on the earth.
Very good experience also.
So ఫైనల్గా అవతల నుంచి అవతలకి ఎక్కేసరికి కొన్ని ముళ్ళు కూడా గీరుకున్నాయి
Yeah. ఏం లేదంటే ఇక బొమ్మకి
బ్రో. గూగుల్ మ్యాప్స్ కూడా వెతికిండు కొద్దిసేపు భయపడి.
గూగుల్ మ్యాప్ పెట్టిండు, 3 కిలోమీటర్స్ చూపించింది ఫ్రెండ్స్, కానీ we చేసింది almost
3 kilometer.
Yeah, but
within 50 meters we చేసి.
But we got
unexpectedly we got the road.
yeah, ఇంకోసారి మళ్ళీ కిందికి వెళ్ళి పైకి వద్దామంటే
<laughs> Super కదా అసలు ఇది.
మామూలు కాదు.
మామూలు కాదు.
ఇంకా నేను ఇంకా 2 కిలోమీటర్స్ నడవాలేమో.
మనం అటు తిరిగితే ఆ నుంచి వెళ్ళిపోదు మొత్తం.
ఇంకా
సో ఫ్రెండ్స్ గో ఫైనల్గా ఈ రోడ్డుకి అయితే వచ్చినాం.
ఆడికొద్దు, బైక్ పాయింట్ దగ్గరికి వద్దు, మంచిగా
We did
అక్కడ పోయేద్దాం మళ్ళీ.
bro.
Video
How is your experience?
very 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 dangerous experience.
we have very experience.
Thrilled.
Next time we try ఇంకొంచెం some distance, next time ఇంకొంచెం డిస్టెన్స్ కవర్ చేసి కవర్ చేస్తాం తప్పకుండా.
Thrill also. Next time ఉంటే అదే పోతాం.
Yeah,
ఇంకొంచెం ముందుకెళ్ళి మరి తీసుకున్నాం. అసలు మీ దగ్గరకు వచ్చేసాం, అసలు ఇంత సింపుల్గా వస్తుంది అనుకోలేము మేము
yes.
నిజంగా బావ ఇంత సింపుల్ వస్తుంది అనుకోలేదు నేను యాక్చువల్లీ.
అయితే కానీ అసలుకి అబ్బో
ఇంకా
చెమటలు అయితే పట్టినాయి.
ఏమన్నా పర్ఫెక్ట్ ప్లేస్ ఎక్కినావు అసలుకి?
బా కరెక్ట్.
అవును.
అవతల గుట్ట నుంచి ఎక్కి అవతల గుట్టకు వచ్చినాం అనమాట.
అటాడికి మరి వ్యూ పాయింట్ కాడిపోతాం మళ్ళీ అటు.
ఏం కొంచెం పోతాం, ఏముందో ఆడికి పోతుంది. వచ్చినప్పుడు ఇక అసలు రోడ్డు పడదాం దొరకదు, ఇంకా 3 కిలోమీటర్లు పోదాం అనుకున్నాం.
ఇందాక వచ్చిన వ్యూ పాయింట్ దగ్గరికి మనం ఫైనల్గా రీచ్ అయినాం.
మామూలు ఎక్స్పీరియన్స్ కాదు బాబు.
సో మళ్ళీ ఇదే రూట్లో బ్యాక్కి వెళ్ళి చుట్టూ వార్లు తిరిగి అట్లా వెళ్ళిపోదాం మనం. ఓకే, ఇప్స్ ఫైనల్లీ ఏందది అయిపోయింది, ట్రిప్ అంతా అయిపోయింది అనమాట.
అంతే అయిపోలేదు, ఇంకా ఇంకో పెండింగ్ ఉంది.
లొకేషన్కి అయితే వచ్చినాం. ఇంకో లొకేషన్ ఏదో పోతున్నాం, కొండపల్లి రిజర్వాయరా,
ఓన్లీ అనంతగిరి
ఓన్లీ అనంతగిరి కంప్లీట్.
కోతపేట అయింది అది.
కోట్పల్లి రిజర్వాయర్
కోట్పల్లి రిజర్వాయర్కి అయితే వెళ్తున్నాం నెక్స్ట్. సో మేమైతే
అది వెళ్తామా అన్న మధ్యలో బొంద పుడతామని తెలియదు.
లేదు, వెళ్తుంది.
ఈ కొండ చుట్టూ ఒక 10 కిలోమీటర్స్ చుట్టూ వార్ల తిరిగేసి మళ్ళీ యథావిధిగా స్టార్టింగ్ స్టేజ్కి అయితే వచ్చినాం.
అవసరం చుట్టుపక్కల నడువులో పండుకున్నాను.
సో అట్లా ఉంటుంది friends. Bye, anyway do subscribe, bye bye, thank you.
So friends, మీరు చూసుకునేది కోట్పల్లి రిజర్వాయర్. సో ఈ కోట్పల్లి రిజర్వాయర్ అనంతగిరి హిల్స్ నుంచి ఒక 10-15 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది. సో ఇది మాత్రం అస్సలు మిస్ కాకండి, ఇది మాత్రం చాలా ఎంటర్టైన్మెంట్ అయితే ఇస్తుంది మీకు. సో మీరు ఎర్లీ మార్నింగ్ అనంతగిరి హిల్స్ చూసుకొని ఆఫ్టర్నూన్ ఈవినింగ్ వరకు ఈ కోట్పల్లి రిజర్వాయర్ విజిట్ చేస్తే ఫుల్ అయితే ఎంజాయ్ చేస్తారు.
ఇటు
వచ్చినప్పుడు అట్నే ఉంటుంది.
కాస్ట్ కూడా తక్కువనే ఉంటుంది బోటింగ్కి.
ఫ్రెండ్స్, ఫైనల్గా అనంతగిరి హిల్స్ ట్రిప్ కంప్లీట్ చేసుకొని ఇక్కడ ఏది ఇది కొండ
కోట్పల్లి రిజర్వాయర్.
కోట్పల్లి రిజర్వాయర్కి వచ్చినాం. ఇక్కడ బోటింగ్ చేస్తున్నాం. సో చుట్టుపక్కల చూసుకుంటే చాలా మంది బోట్స్ కూడా కనిపిస్తాయి మీకు. సో క్వైట్ ఇంట్రెస్టింగ్, బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. ఇక్కడ నుంచి ఒక 10 కిలోమీటర్స్ ఉంటుంది అనంతగిరి హిల్స్ నుంచి. ట్రై చేయండి. బాయ్.
ఏ దాని చిన్న పిల్లలు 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 పిల్లలు.